M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాశీకి వెళ్ళడానికి ముందు మనం దర్శించవలసినటువంటి ఒక క్షేత్రం ఉంది, శివాలయం కుండలేశ్వరం. కుండలేశ్వరం ఆ కుండలేశ్వరం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. దాని గురించి మనం తెలుసుకుందాం. కాశీకి వెళ్దాము అనుకునేప్పుడు ముందుగా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి. ఆ తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోండి అని మన గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఆయన తెలియజేసినటువంటి సంఘటనని మీకు నాకు తెలిసినంత మట్టుకి తెలియజేస్తున్నాను. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని కుండలేశ్వరుడు, ఈ కుండలేశ్వరం అనేటువంటి క్షేత్రం ఒకటి ఉంది. ఇది కాశీకి వెళ్ళడానికి ముందు ఈ ఆలయాన్ని దర్శించాలి. ఇక్కడ గోదావరి నదిని వృద్ధ గౌతమి అంటారు. ఈ నదిలో స్నానం చేసి ఈ కుండలేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుని ఆ తర్వాత కాశీ వెళ్ళాలి. ఎందుకంటే కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగలో స్నానం చేస్తారు. అప్పుడు గంగానది మనం చేసినటువంటి పాపాలు తాను స్వీకరించి మనల్ని పుణ్యాత్మం చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం అందరి వద్ద పాపాలు స్వీకరించి తెల్లని రాజహంస లాంటి గంగానది సాయంత్రానికి నల్లని కాకిలాగా పాపాలతో మారిపోతుంది. ఆ పాపభారం మోయడం వల్ల నల్లగా మారిపోయినటువంటి గంగమ్మ తల్లికి చాలా కష్టం. కనుక ఎవరైనా పాపం చెయ్యని వారు వచ్చి స్నానం చేస్తే వారు తనను కలుషితం చేయని కారణంగా గంగాదేవి చాలా సంతోషించి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందట. కాశీ అయినా హరిద్వార్ అయినా ఎక్కడ గంగా స్నానం చేస్తామో అక్కడికి వెళ్లే ముందు కుండలేశ్వరం వెళ్ళి గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని, అక్కడ ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి అర్చించుకుని ఆ తర్వాత ఆయా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి. ఏంటి కుండలేశ్వరం కలంటే, ఈ క్షేత్రంలో ప్రవహించే గోదావరి నదికి వ్యాస మహర్షి ఒక వరం ఇచ్చాడు. పార్వతీదేవి ఆజ్ఞ మేరకు వ్యాస మహర్షి కాశీని వదిలిపెట్టి విశ్వేశ్వరుని దర్శించుకోలేని దుఃఖాన్ని పోగొట్టుకోవడం కోసం అనేక క్షేత్రాలు దర్శించుకుంటున్నటువంటి తరుణంలో ఈ కుండలేశ్వరం వచ్చాడు. దక్షయజ్ఞం తరువాత యోగాగ్నిలో దగ్ధమైనటువంటి సతీదేవి చెవి కుండలం పడిన ఈ క్షేత్రంలో దక్షయజ్ఞం అయిపోయింది. ఆ దక్షయజ్ఞం అయిన తర్వాత దాంట్లో దగ్ధమైనటువంటి సతీదేవి యొక్క చెవి కుండలం ఆ క్షేత్రం దగ్గర పడింది. ఆ క్షేత్రంలో గోదావరి స్నానం చేసినట్లయితే కుండలేశ్వర స్వామిని దర్శించి ఆయన కాశీ విశ్వనాథుని దర్శించుకున్న అనుభూతిని పొందాడు. అలాగా ఆ పడినటువంటి చోటుని ఈ వ్యాసుడు కాశీ వెళ్ళ వెళ్ళ వెళ్ళలేకపోయాను అనేటువంటి బాధను మర్చిపోయి అక్కడ గోదావరిలో స్నానం చేసి కాశీ వెళ్ళాను అనేటువంటి సంతృప్తితోటి జీవించాడు ఆయన. అప్పుడు ఆయన అక్కడ ప్రవహించే గోదావరి నదికి ఒక అపూర్వమైనటువంటి వరం ఇచ్చాడు. ఏంటా వరం అంటే, భారతదేశంలో ప్రవహించే ప్రతి ఒక్క నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాల సమయంలో నదీ స్నానం చేసిన వారు పాప విముక్తులవుతారు. అయితే ఈ కుండలేశ్వర క్షేత్రంలో ప్రవహించే గోదావరి పాయికి మాత్రం వృద్ధ గౌతమి, దీన్ని వృద్ధ గౌతమి అని చెప్తారు. ప్రతిరోజు పుష్కరాలే, అన్నింటికీ పన్నెండు సంవత్సరాలు వస్తే ఈ వృద్ధ గౌతమి మాత్రం ప్రతిరోజు పుష్కరమే అని వ్యాస మహర్షి వరం ఇచ్చాడు. కనుక ఆ రోజు ఈ రోజు అని లేకుండా ఏ రోజైనా సరే ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలం దక్కుతుంది. ఇంకా ఎప్పుడైనా సరే ఎప్పుడు స్నానం చేసినా సరే ఆ గోదావరిలో ఆ కుండలేశ్వరం దగ్గర గోదావరి స్నాన ఫలితం దక్కుతుంది అని చెప్పేసి వరం పొందాడు. ఆ తర్వాత వారు కాశీ, హరిద్వార్ వంటి గంగా తీరంలో ఉన్నటువంటి క్షేత్రాలు దర్శించుకుంటే గంగానది యొక్క అనుగ్రహం వలన కోరుకునే ఒక కోరిక గంగానది తీరుస్తుంది అని చెప్పేసి ఒక పురాణ కథనం. బస్సులో కానీ రైల్లో కానీ విమానంలో కానీ రాజమండ్రి చేరుకున్న తర్వాత టాక్సీలో ఈ కుండలేశ్వరం వెళ్ళవచ్చు. లేదా రాజమండ్రి నుంచి బస్సులో అమలాపురం వెళ్ళి అక్కడి నుంచి ఆటోలో ఈ కుండలేశ్వరం వెళ్ళవచ్చు. అమలాపురం నుండి కుండలేశ్వరం బస్సు కూడా ఉంటుంది. ఈ అక్కడ బస చేయాలంటే అమలాపురంలో కానీ రాజమండ్రిలో కానీ మనం ఉండి ఉదయాన్నే మనం వెళ్ళొచ్చు అక్కడికి. ఈ కుండలేశ్వరం చేరుకుని గోదావరిలో స్నానం చేసి కుండలం ఆకారంలో ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించుకుని పూజలు చేసుకోవచ్చు. రుక్మిణి సత్యభామ సహే సమేత వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఇక్కడ ఈ శివాలయంలో ఉంది. వేణుగోపాల స్వామి గుడి కూడా ఉంది. ఇది వ్యాస పురాణంలోను కాశీ ఖండంలో కూడా ఉందిట. ఇది బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గురువు గారు ఆయన చెప్తుండగా విని మనం తెలుసుకున్నటువంటి విషయం. అందుకని అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అమలాపురం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కాశీకి వెళ్లే ముందు ఈ కుండలేశ్వరం వెళ్ళి ఈ కుండలేశ్వరుని దర్శించి అలాగే గోదావరిలో స్నానం చేసి నిత్యం పుష్కర స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఏ రోజైనా సరే అక్కడ మనం స్నానం చేసి ఆ కుండలేశ్వరుని దర్శించుకుని మనం తర్వాత ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటే అమితమైనటువంటి ఫలాన్ని పొందవచ్చు. అలాగే ఆ గంగాదేవి యొక్క ఆశీస్సులు కూడా మనం పొందవచ్చని తెలియజేస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.